భూమి మీద కాకుండా మరి ఎక్కడైనా జీవం ఉండేందుకు ఆస్కారం ఉందా అన్న ప్రశ్న కొన్ని వందల ఏళ్లుగా శాస్త్రవేత్తలకు కంటి మీద కునుకు పడనీయడం లేదు. బుద్ధిజీవులుగా మనుషులు కోట్లాది ప్రాణులతో కలిసి భూమిపై బతుకుతుంటే ఇలాంటి జీవ ప్రపంచం ఈ విశాలమైన విశ్వంలో ఇంకెక్కడైనా ఉందా తెలుసుకోవాలన్న కుతూహలం, ముంచుకొస్తున్న భవిష్యత్ అవసరాలు మన సైంటిస్టులను రకరకాల ప్రయోగాలు చేసేలా చేస్తున్నాయి. అలాంటి ప్రయోగాల్లో కొన్ని ఖగోళ శాస్త్రవేత్తల ఆందోళనలను కొంచెం తగ్గించి అవును భూమిపైన కాకుండా జీవం ఉండేందుకు ఆస్కారం ఉంది ఈ విశ్వంలో అని నిరూపిస్తున్నాయి. తాజాగా NASA పరిశోధనల్లో అలాంటి ఓ సంచలన విషయమే వెలుగు చూసింది. అయితే అది మరెక్కడో కాదు, భూమి లాంటి వాతావరణ పరిస్థితులను పోలి ఉండే మన MARS గ్రహంపై. ఏంటా పరిశోధన? శాస్త్రవేత్తలను అంతలా ఆశ్చర్యపరిచేలా వచ్చిన ఆ ఫలితాలు ఏంటి? ఈ వారం అంతరిక్ష కథల్లో మాట్లాడుకుందాం. మనుషుల్లా కాకపోయినా కనీసం ఎలా ఉంటాయో మనకు తెలియని అర్థం కాని ఏలియన్స్లా అయినా ఏదో గ్రహంపై జీవం ఉండొచ్చు అని శాస్త్రవేత్తలు వేస్తున్న అంచనాలు, విశ్వాన్ని జల్లెడ పట్టేందుకు చేస్తున్న ప్రయోగాల్లో ఓ గొప్ప పురోగతి దిశగా సాగుతున్నాయి అని నిరూపించేలా ఇటీవల ఓ ఘటన జరిగింది. పర్సివరెన్స్ అని NASA MARS మీదకు పంపించిన ఓ రోవర్ ఓ అద్భుతమైన విషయాన్ని కనిపెట్టింది. 2021 నుంచి MARS మీదే తిరుగుతూ అక్కడి వాతావరణ పరిస్థితులను కొన్ని వేల ఏళ్ల నాటి రాళ్లు రప్పలపై పరిశోధనలు చేస్తూ వెళ్తోంది ఈ రోవర్. MARS మీద Jezero Crater అని పిలుచుకునే చోట ఈ రోవర్ను ల్యాండ్ అయ్యేలా చేశారు NASA సైంటిస్టులు. దీనికి రీజన్, ఈ Jezero Crater అనే ప్రాంతం అంతా ఒకప్పుడు అంటే కొన్ని వందల కోట్ల సంవత్సరాల క్రితం ఓ పెద్ద సముద్రం లాంటిది ఉండేదని సైంటిస్టులు భావిస్తూ ఉంటారు. ఇది నిజమే అనిపించేలా ఇప్పటికీ అక్కడి రాళ్ళు, అక్కడ గుర్తులన్నీ ఏదో వాటర్ ఫ్లో అయినట్లుగా ఉంటాయి. ఇప్పుడైతే వాటర్ లేదు, కానీ NASA పరిశోధన చేస్తున్న ప్రయోగాలతో శాస్త్రవేత్తల అంచనా నిజమే అని ప్రూవ్ అవుతోంది. మొత్తం ఈ పరిశోధనల కోసం రోవర్ను అక్కడ పంపించడానికి NASA దాదాపుగా 2 లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. ఈ రోవర్ 2021 నుంచి పనిచేస్తున్న గతేడాది నుంచి మాత్రమే విస్తృతంగా శాంపుల్ కలెక్షన్ చేస్తోంది MARS మీద. అలా Jezero Crater మీద Cheyava Falls అని పిలుచుకునే చోట Sapphire Canyon అని ఓ పాత నదీ ప్రవాహపు లోయ లాంటిది ఉంటే అక్కడ శాంపుల్స్ తవ్వింది మన NASA పర్సివరెన్స్ రోవర్. ఈ రోవర్ కుండే రాళ్లను ఎక్స్రే తీసే మిషన్ ఆధారంగా, ఇంకా జీవ పదార్థం ఏమైనా ఉంది అని డిటెక్ట్ చేసే SHERLOC అనే ఇన్స్ట్రుమెంట్ ఆధారంగా తను సేకరించిన శాంపుల్స్ ను క్లోజ్ గా స్టడీ చేసింది NASA రోవర్. ఆ డేటాను NASA ఆధ్వర్యంలో పనిచేసే జెట్ ప్రొపల్షన్ ల్యాబొరేటరీకి కూడా పంపించడం ద్వారా ఇక్కడ శాస్త్రవేత్తలు కూడా రోవర్ కలెక్ట్ చేసిన శాంపుల్ మీద పరిశోధనలు చేసి ఈ సంచలన విషయాలను వెల్లడించారు.
రోవర్ సేకరించిన రాళ్లలో ఆర్గానిక్ కార్బన్, సల్ఫర్, ఫాస్ఫరస్, ఐరన్కు సంబంధించిన ఆనవాళ్లు ఉన్నాయి అని తేలింది. మన భూమి మీద జీవం ఏర్పడడానికి కారణమైన వాటిలో ఇవి కూడా చాలా కీలకమైనవి. మరి అచ్చం ఇలాంటివే MARS మీద కూడా కనబడేసరికి సైంటిస్టుల పరిశోధనలు కీలక పురోగతి సాధించాయని చెప్పాలి. అంతేకాదు, ఈ రాళ్లపైన లెపార్డ్ స్పాట్స్ కూడా ఉన్నాయంట. అంటే చిరుతపులి శరీరంపై ఎలా అయితే మచ్చలు ఉంటాయో అలాంటి మచ్చలే అంగారకుడిపై NASA రోవర్ సేకరించిన రాళ్లపైన కూడా ఉన్నాయట. ఈ మచ్చలు ఉన్నాయంటే అర్థం ఈ రాళ్లలో వివియనైట్, గ్రెగైట్ అనే రెండు అరుదైన మినరల్స్ ఉన్నాయి అని. అచ్చం ఈ రెండు అరుదైన మినరల్సే భూమిపైన కూడా జీవం ఏర్పడడానికి కారణమయ్యాయి. పైగా ఈ రాళ్ళు ఇప్పటివరకు MARS మీద మన సైంటిస్టులు గమనించిన అతి తక్కువ వయసున్న రాళ్ళు. అంటే ఆ జీవం ఏర్పడింది కూడా ఈ మధ్య కాలంలోనే, అంటే కొన్ని లక్షల సంవత్సరాల క్రితమే అనుకోవచ్చు. అయితే ఈ మినరల్స్ ప్రాణం లేకపోయినా కూడా ఏర్పడతాయి. అంటే అక్కడ అత్యంత వేడి ఉష్ణోగ్రత, యాసిడ్స్ లాంటివి ఉంటే ఈ మచ్చలు ఏర్పడవచ్చు. కానీ MARS మీద అలాంటి యాసిడ్స్ ఆనవాళ్లే లేవు. 4 ఏళ్లుగా మన రోవర్ హ్యాపీగా భూమి మీద తిరుగుతున్నట్లే అక్కడ కూడా తిరిగేస్తూ రకరకాల పరిశోధనలు చేస్తుంది. సో ఇవి ఒకప్పుడు MARS పైన ఉన్న జీవం తాలూకు మినరల్స్ అని శాస్త్రవేత్తలు అయితే ప్రాథమికంగా ఓ నిర్ణయానికి వచ్చారు. MARS పై కన్ఫర్మ్గా జీవం ఉందని ధృవీకరించట్లేదు, కానీ ఇప్పటివరకు దొరికిన ఆధారాలన్నీ MARS పై ఒకప్పుడు భూమిపైనే ఉన్నట్లు మహాసముద్రాలు, ఆ సముద్రాల్లో జీవం, గ్రహాంతర జీవులు కూడా ఉండి ఉండొచ్చని, ఏదో ఘోర విపత్తు కారణంగానో మరేదో రీజన్తోనో ఇప్పుడు అంగారగ్రహం ఇలా నిర్జీవంగా మారిపోయి ఉంటుందని, కానీ అక్కడున్న పరిస్థితులు ఏంటనే అంచనాకు వస్తే భవిష్యత్తులో భూమి ఒక్కటే కాకుండా మార్సును కూడా మనిషి తన ఆవాసంగా మార్చుకునే ప్రయత్నాలు మరింత ముమ్మరం చేయొచ్చని సైంటిస్టులు అంచనాలకు, ఊహలకు ఇప్పుడు NASA పర్సెవరెన్స్ సేకరించిన ఆధారాలు ప్రాణం పోసినట్లయింది.